కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పటికప్పుడు వారు కూడా అలర్ట్గానే ఉన్నారు. మీరు కూడా ఆయా డిపార్ట్మెంట్స్ హెడ్సే ఉన్నారు. మీరు యాక్టివ్ ఉంటే వాళ్ళు యాక్టివ్ ఉంటారు. మనం నెగ్లిజెన్స్ వదిలేస్తే వాళ్ళు "ఏం కాదులే" అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి అంటే మనకున్నంత అవేర్నెస్, మనకున్న జాగ్రత్తలు కింద ఉన్నటువంటి ప్రజలకు ఉండదు. ఏం కాదులే, ఇట్లాంటి ఎన్నో చూసినాంలే అనుకుంటారు. కానీ రోజు రోజుకు మార్పులు, వాతావరణంలో వచ్చే మార్పులు, ఆ ఎఫెక్ట్ అయ్యే తీరు, అది వచ్చేటువంటి విధానాలు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు అనేది కూడా వాళ్ళకి అర్థం చేయించగలగాలి. ఇప్పుడు కొండాయిలో ఇన్నేళ్ళైనా కూడా ఒకరు కూడా చనిపోలే ఒకప్పుడు మనకి వాగులు ఉన్నప్పుడు. కానీ చిన్నదే అది, అసలు చూస్తే ఏం లేదు ఆడ 8 మంది చచ్చిపోవడానికి. ఊరి మీద వరద వచ్చింది, మనోళ్ళు రోడ్ వేసిర్రు, రోడ్డు మీద ఒక మోరి వేసిర్రు, ఆ మోరికి అటు ఇటు ఉన్న మట్టి కొట్టుకుపోయింది అంతే. ఇది పెద్ద వాగు దాటుకుంటూ చచ్చిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు. ఊరు పక్క వెంబటే ఒక రోడ్ వేస్తున్నారు. ఆ రోడ్లో చిన్న గింత గుంత ఉంటే ఆ గుంతను దాటడం కోసం మోరీలు వేసారు తాత్కాలికంగా. ఆ మోరీ రోడ్ ఉంది కదా అని మీరు దాటారు, కానీ ఆడ పోయేసరికి మోరీ ఉంది కానీ పక్కన మట్టి లేదు. ఆ వరద వస్తుంది, పడిపోయారు. తెల్లారి చూస్తే శవాలు ఎక్కడ చూసినా అవే కనపడుతుంది. అంటే అక్కడ అసలు ఎట్లా చచ్చిపోయారు వీళ్ళు ఇంతమంది అంటే ఏం కనబడతలేదు. ఆడ జస్ట్ ఒక మోకాలంతా లోతు పోయినారు వాళ్ళు కిందికి, మెయిన్ రోడ్ నుంచి కింద హోల్ పడ్డారు. ఆడ పడ్డారు. అట్లనే ఒకళ్ళు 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 నడుపుకొని చనిపోయారు. ఆడ పెద్ద నిజంగానే జంపన్న వాగు దాటుకుంటూ చనిపోయారు అన్నట్టు కూడా కాదు. అంటే అంత పెద్ద వాగున్నా వాళ్ళు జాగ్రత్తగా దాటేవాళ్ళు ఇన్నేళ్ళు. అది ఒక ఈజీనెస్. ఈ రోడ్డు మనం రోజు దాటి.